అబ్బాయిలు మొదట్లో ప్రేమలో పడేటప్పుడు చాలా ప్రిఫరెన్స్ ఇస్తారు, చాలా జీవితం ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్తూ ఉంటారు. కానీ కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత వాళ్ళలో మార్పులు వస్తాయి. జీవితం ఇది కాదు ఇంకోలా ఉంటుంది, అందరి జీవితాలు ఇంతే ఇలాగే ఉండాలి అంటారు. అలా ప్రేమలో పడి అందరి జీవితంలాగే ఉంటుంది నీ జీవితం నాతో అన్న ప్రేమికుడికి ప్రియురాలు రాసిన లేఖ ఇలా ఉంది. కొత్త ప్రేమను పరిచయం చేసిన ప్రేమికుడికి నీ పిచ్చి ప్రేమికురాలు రాస్తున్న లేఖ. బాగా చదివి నా భావాలు నా బాధలు అర్థం చేసుకో. గతం అనేది అందరి జీవితాల్లో ఎలా ఉందో తెలియదు కానీ నా జీవితంలో అది మాత్రం పెద్ద పీడకల. అలాంటి గత జీవితంలో ఉన్న నాకు జీవితం అంటే ఏంటో చూపించావు. జీవితం ముగిద్దామనుకున్న నాకు జీవితం మీద ఆశలు కల్పించావు. భవిష్యత్తు భయంకరంగా ఉన్న నాకు బంగారంలా ఉంటుందని చెప్పావు. నాకిక్కడ దక్కని ప్రేమ కేరింగ్ నీ దగ్గరే చూపించావు. జీవితం అంటే కష్టాల బాట కాదు, సంతోషాలు కూడా ఉంటాయని చెప్పావు. నా బాధల్ని చూసి నువ్వు తట్టుకోలేకపోయావు. నాకు బాధ కలగకుండా చూసుకుంటా అని మాటిచ్చావు. ఏమైందో తెలియదు కానీ నువ్వు కూడా మారిపోయావు. అందరి జీవితాలు అందంగా ఉండవు, అందరికీ అవే బాధలు అవే కష్టాలు ఉంటాయి అంటున్నావు. ఇప్పుడు సర్దుకుపోవాలి అంటున్నావు. సర్దుకుపోతా, కానీ ఏంటి, ఇంట్లో పరిస్థితులు బాగాలేనప్పుడు దేవుడిచ్చే కష్టాలకి బాధపడుతూ కొన్ని విషయాల్లో సర్దుకుపోతా, కానీ ప్రేమ కేరింగ్ విషయంలో అస్సలు సర్దుకుపోలేను. నిజంగా అందరి జీవితంలాగే నీతో కలిసి ఉన్నప్పుడు నా జీవితం ఉంటే ఇక నేను నీతో ఉంటే ఏంటి, గత జీవితంలో ఉంటే ఏంటి? నా గత జీవితంలో పడిన కష్టాలే నేను ఇక్కడా పడాలి అనుకున్నప్పుడు నేను అక్కడా ఉన్నా ఇక్కడా ఉన్నా ఒకటే కదా. నాకు అక్కడ దక్కని లవ్ కేరింగ్ ఇక్కడ దక్కనప్పుడు నేను అక్కడా ఉన్నా ఇక్కడ ఉన్నా ఒకటే కదా. ఎవరి జీవితంలోనైనా ఒకరి దగ్గర ఒకటి దొరకనప్పుడు ఇంకొకరి దగ్గర అది పొందినప్పుడే ఆ బంధానికి ఒక విలువ అనేది ఉంటుంది. గత జీవితంలాగే కొత్త జీవితం కూడా ఉంటే ఎవరు ఆ జీవితంలోకి వెళ్ళాలని కోరుకోరు. అందరిలాగే నేను కదా. అడ్జస్ట్ అవ్వాలి అంటే అంత ఓపిక నాకు లేదు. మనీ విషయంలో అడ్జస్ట్ అవ్వమను అవుతా, ఎవరైనా ఏమన్నా అంటే అడ్జస్ట్ అవ్వమను అవుతా, కానీ నీ దగ్గర ప్రేమ కేరింగ్ తగ్గితే మాత్రం అక్కడ నేను అస్సలు అడ్జస్ట్ అవ్వలేను.
జీవితాన్ని అప్పుడు ముగించడానికి చూశాను. నీ మాటలు చచ్చి ఉన్న నన్ను బ్రతికేలా చేశాయి. చచ్చి బ్రతికి వచ్చా నీకోసం. కానీ నువ్వు మళ్ళీ చచ్చి బ్రతుకుతూ ఉండమని చెప్తున్నావు. అలా బ్రతకడం కంటే జీవితాన్ని ముగించడమే కరెక్ట్ కదా. నాకు కావాల్సింది నీ డబ్బు, నగలు, కార్లు, బంగ్లాలు కాదు. నీ దగ్గర నుంచి నేను బాగాలేనప్పుడు నా ఆరోగ్యం పైన నువ్వు కొంచెం శ్రద్ధ చూపిస్తే చాలు. అది నువ్వు నాకు దగ్గర ఉన్నావనుకో, మెడిసిన్ ఇచ్చి తినిపించి ప్రేమగా చూసుకుంటూ తగ్గిందా, ఎలా ఉంది అని అడుగుతూ నా పక్కన కొద్దిసేపు కూర్చుంటే చాలు. అదే నీకు నేను దూరంగా ఉంటే నాకు ఫోన్ చేసి తగ్గిందా, ఎలా ఉంది, టాబ్లెట్స్ వేసుకున్నావా, నీకేమైనా బాధగా ఉంటే చెప్పు, నీతో నేను మాట్లాడుతూ ఉంటా, నీకేం కష్టం అనిపించినా నేను ఉన్నా కదా, వెంటనే నువ్వు నాకు ఫోన్ చెయ్యి, నీతో మాట్లాడుతూ నీ బాధ తగ్గేలా చేస్తా ఎంతో కొంత. నీకు నేను ఫోన్లో తోడుగా ఉంటా, నీకు తగ్గిన తర్వాత నా పనులు ఏమన్నా ఉంటే చూసుకుంటా అంటే చాలు. నా బాధ తగ్గేలా కొంచెం ప్రేమగా మాట్లాడితే చాలు. అదే నువ్వు నా మీద చూపించే కేరింగ్. అలాగే నాకేమైనా అయినా కానీ నా జీవితంలో నేను కష్టాలు ఎదుర్కొంటున్నా, నేను ఎదుర్కోలేని పరిస్థితులు వచ్చినప్పుడు నాకు అండగా నిలబడి నాకు ధైర్యంగా ఉండి నాకు ధైర్యం ఇస్తే చాలు. నా గోలికి నువ్వు తోడుంటే చాలు. ఏ పరిస్థితి ఎదురైనా, ఎంత కష్టం వచ్చినా నేనున్నా అని నువ్వు నా చెయ్యి వదలకుండా నాతో ఉంటే చాలు. నేను ఈ ప్రపంచాన్నే జయించినంత ఆనందంగా ఫీల్ అవుతా. అదే నువ్వు నాకు ఇచ్చే ప్రేమ. నా లైఫ్లో నాకు ప్రేమ, కేరింగ్ దక్కలేదు. అది నువ్వు ఇస్తానంటే ఇవ్వు. నా ప్రేమ నీకు అర్థమైతే అర్థం చేసుకో, అర్థం కాకపోతే ఈ బంధాన్ని ఇక్కడితోనే ముగించు. ఎందుకంటే నేను అక్కడ పడిన బాధే ఇక్కడ పడుతూ ఉండలేను. అక్కడ గడిపిన జీవితాన్ని మళ్ళీ నేను ఇక్కడ గడపలేను. అక్కడ పొందనిది నేను ఇక్కడ పొందాలి. అక్కడ అనుభవించిన బాధ నేను ఇక్కడ నీతో మర్చిపోవాలి. అక్కడ లేని జీవితం నాకు ఇక్కడ కావాలి. నన్ను నువ్వు అర్థం చేసుకుంటావో అపార్థం చేసుకుంటావో నీ ప్రేమకే వదిలేస్తున్నా. బంధాన్ని కొనసాగించాలా ముగించాలా అన్నది నీ చేతుల్లోనే ఉంది. మోసపోయిన నా ప్రేమకే కొత్త చిగురులు తొడిగి కొత్త ప్రేమను చూపించావు. ఆ కొత్త ప్రేమ చిగురిస్తూ వెళ్ళాలా లేదా అక్కడే ఆగిపోవాలా అనేది నీ చేతుల్లోనే ఉంది. నా జీవితాన్ని నీ చేతుల్లో పెట్టాను. దాన్ని ఎలా మలుస్తావో ఇక నీ ఇష్టం. ఈ బాధల్లోనే మగ్గిపోమ్మంటావా? కొత్త జీవితాన్ని నిజంగా నువ్వు చెప్పిన మాటల ద్వారా నిజంగా చేసి చూపిస్తావా? అది నీ నిర్ణయానికే వదిలేస్తున్నా.
ఇట్లు నీకు దగ్గరవ్వలేని, దూరంగా ఉండలేని ఓ ప్రేమ పిచ్చిది.
మీరేమంటారు అమ్మాయిలు అబ్బాయిలు? ఈ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపిస్తుంది? ఆ అమ్మాయి జీవితం ఎలా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు? ఆ అబ్బాయి తనని బాగా చూసుకోవాలనుకుంటున్నారా? లేకపోతే తన గత జీవితంలో పడిన బాధలు పడుకుంటూ తనతో అడ్జస్ట్ అవ్వాలనుకుంటున్నారా? లేకపోతే ఆ అబ్బాయిని వదిలేసి ఆ అమ్మాయి ఒంటరిగా బ్రతకాలనుకుంటున్నారా? లేకపోతే ఇద్దరూ కలిసి హ్యాపీగా కొన్ని విషయాల్లో అడ్జస్ట్ అవుతూ సంతోషంగా బ్రతకాలి అనుకుంటున్నారా?
వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే ఇది రియల్ స్టోరీ కాబట్టి మీ కామెంట్స్ని బేస్ చేసుకొని ఒక ఇద్దరి జీవితాలు ఆధారపడి ఉన్నాయి. ఆ అమ్మాయి లైఫ్ ఎటు పోవాలన్నది
మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ ఉంటుంది, నొక్కండి. నోటిఫికేషన్ ఆల్ సెట్ చేసుకోండి. మేము ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీరే ముందు చూడవచ్చు.